హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన గిన్నె పెట్టుకోవాలి. దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి వేడైన తర్వాత 2 పెద్ద పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకొని బాగా గోలనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి గోలిన తర్వాత వంకాయను దీనిలో వేసుకొని కలుపుకోవాలి. వంకాయలను ముందే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేయాలి. వంకాయలను బాగా కలుపుకొని గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి దానిలో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత దానిని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలి. పసుపు అల్లం గోలిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. దీనిని మళ్ళీ ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని దాన్ని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వంకాయ కూర రెడీ. మా వంకాయ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. Please share, subscribe, like.